బంగారం అంటే అందం కోసం వేసుకునేది కాదు, అది ఒక ఆస్తి. బంగారం అంటే ఒక హోదా, అది ఉంటేనే మనిషికి విలువ ఈ రోజుల్లో. కానీ అది అందనంత దూరంలో ఉంది. అక్షరాల 1,00,000 రూపాయలు. నిజంగా ఏం కొనగలం? ఎంత జీతం ఉన్నా సరే అమ్మ బాబోయ్ గోల్డ్ రేటు అంటారు కదా, బంగారం అనగానే ఇలాగే అంటారు. కానీ ఖచ్చితంగా మనం అనుకుంటే ఒక టార్గెట్ని మనం ఫిక్స్ చేసుకుంటే తీసుకోగలం. ఎంత తక్కువ జీతం ఉన్నా ఎలా అబ్బా అనుకుంటున్నారా? ఖచ్చితంగా తీసుకోగలం. చక్కటి ప్లానింగ్ ఉండాలి. ముఖ్యంగా మన శాలరీ బేస్ చేసుకొని ఎంత తీసుకోగలం, సంవత్సరానికి తులమా, హాఫ్ తులమా, 5 తులాలా, ఇలా దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని వెళ్తే ఖచ్చితంగా మనము ఎవ్రీ ఇయర్ ఎంతో కొంత గోల్డ్ తీసుకుంటూ ఉంటాం. అలాగా మనకు కావలసిన ఐటమ్స్ వచ్చేస్తాయి, మనకు ఒక ధైర్యం ఉంటుంది బంగారం మన దగ్గర ఉంటే. మనము అందం కోసమే అయితే ఎన్నో గిల్ట్ నగలు ఉన్నాయి కదా, బంగారాన్ని మించి డిజైన్స్ వచ్చేసాయి. ఒక 2-3 వేలు పెట్టేసే చక్కటి నెక్లెస్, 4-5 లక్షలు పోసి కొన్న నగ కూడా అంతగా మెరవదు. ఒక సామెత ఉంది కదా దీనిపైన. ఇక ఈ మధ్య బాగా trend light weight gold, just ఒక 2 గ్రాముల్లో చక్కటి నెక్లెస్, 5-6 గ్రాముల్లో వడ్డానము, 1 గ్రాములో జుమ్కా సెట్ ఇలా వస్తూ ఉన్నాయి గోల్డ్ ప్లేటెడ్ నగలని. ఇవన్నీ కూడా మళ్ళీ బ్యాంక్లో పెట్టుకోవడానికి కూడా రాదు. మనకు అవసరం వచ్చినప్పుడు అవి అమ్మటానికి వెళ్తే డబ్బులు ఏదో కొద్దిగా వచ్చేస్తాయి, మొత్తం వేస్టేజ్ కదా, మనం పెట్టిన డబ్బులే తక్కువ, ఇక మనకు వచ్చేదే ఉంటుంది చివరికి అంతా యూజ్ చేసిన తర్వాత. కాబట్టి నాకు తెలిసినంత వరకు బంగారాన్ని ఒక ఆస్తిగానే చూస్తాం. తీసుకుంటే 22 or 24 carat gold తీసుకుంటే యూజ్ అవుతుంది కదా అని నా అభిప్రాయం మాత్రమే. ఇక గోల్డ్ ఎలా తీసుకోవాలి చాలా వరకు అనుకుంటూ ఉంటారు. స్కీమ్ కడితే ఏం లాభం, మనము లాస్ట్కు తీసుకోవటానికి వెళ్తే ఏదో ఒక 2-3 వేలు మాత్రమే మిగులుతాయి, వేస్టేజ్ మాత్రమే మనకు ఫ్రీగా ఇస్తారు కదా అనుకుంటాం. చిట్టి కట్టుకుంటే సరిపోతుంది కదా దానికన్నా అని అనుకుంటాం. ఇక చిట్టి కడితే ఖచ్చితంగా బంగారానికే ఉపయోగిస్తాము అనుకుంటే చిట్టి కడితే బెటర్. కానీ మనము దానికి ఎన్నో ప్లానింగ్స్ ఉంటాయి. ఇంకా వేరే వేరే అవసరం వచ్చిందనుకోండి, టక్కన చిట్టి లిఫ్ట్ చేసేసి యూజ్ చేసేస్తూ ఉంటాం. గోల్డ్ స్కీమ్ అలా కాదు కదా, ఆ స్కీమ్లో కట్టామంటే ఖచ్చితంగా గోల్డే తీసుకోవాలి. కాబట్టి అదే బెటర్ అనిపిస్తుంది నాకైతే. వేస్టేజ్ ఎంత ఫ్రీ వచ్చింది అదంతా కాదు, గోల్డ్ కానీ మనం కొంత అమౌంట్ని సేవ్ చేస్తాం అక్కడ, ప్రత్యేకంగా బంగారం కోసం మాత్రమే. మన దగ్గర ఇంట్లో కొన్ని డబ్బులు ఉన్నాయనుకోండి, వెళ్ళి బంగారమే కొంటామంటే కుదరదు కదా, ఒప్పుకోరు కదా. వేరే వేరే అవసరాలు ఎన్నో ఉంటాయి ఇంట్లోకి, ఏదైనా వస్తువులు కావచ్చు, ఇంకేదైనా దానికి ఉపయోగిస్తూ ఉంటాం. మన ఇంట్లో పెళ్ళో పేరెంటమో ఉంది అనుకోండి, ఖచ్చితంగా కొంటాం. కానీ మిగతా అప్పుడు డబ్బులు ఇంట్లో ఉన్నాయి కదా, ఇక బంగారం కొందామని అయితే ఎవరం ఆలోచించం కదా. ఇలాంటి అప్పుడే మనకు స్కీమ్ అనేది బెటర్గా అనిపిస్తుంది. నాకు తెలిసినంతవరకు నేను అలాగే తీసుకున్నాను. ఇప్పటికీ 4 టర్మ్స్ స్కీమ్స్ కట్టాను. ఫస్ట్ టైం బ్లాక్ బీడ్స్ చిన్నది స్మాల్ చైన్ ఉంది కదా, అది తీసుకున్నాను. దాని తర్వాత 2 ఉంగరాలు, ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి. ఇప్పుడు జుమ్కాస్ అన్నమాట. ప్రత్యేకంగా అయితే నేను వెళ్ళి కొనేదాన్ని కాదు. ఖచ్చితంగా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఎప్పటికప్పుడు ఏదో ఒక అవసరం అనేది వస్తూనే ఉంటుంది. మనకొచ్చే జీతం ఒక 20,000 అనుకోండి, మనం పర్ మంత్ స్కీమ్కి 2,000 కడుతున్నామంటే 18,000 వస్తుంది శాలరీ అనుకోవాలి, అంతే. అలా ఫిక్స్ అయిపోవాలి. ఆ 2,000 వెళ్ళి మనం ఆ స్కీమ్లో కట్టుకుంటే 11 నెలలకి 22,000 అవుతుంది. మనం ఖచ్చితంగా ఆ 22,000 వస్తువే అయితే కొనము. వెళ్ళినప్పుడు అంతే, బంగారం అనేది ఇలా ఎగ్జాక్ట్గా ఉండదు కదా. ఆ నగ మనకు నచ్చింది ఒక 5,000 6,000 మనం ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది. మనకు ఒక వస్తువు అనేది మనకి నచ్చిన ఐటమ్ అనేది వచ్చేస్తుంది. అలా సేవ్ చేసుకుంటూ వెళ్తే అప్పుడప్పుడు కొద్ది కొద్ది గోల్డ్ మన ఇంటికి వచ్చేస్తుంది. అలా చేశానన్నమాట నేను. ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం 5 గ్రాముల గోల్డ్ ఇలా స్కీమ్ ద్వారానే తీసుకుంటూ వచ్చాను. ఇక మీదట కూడా కంటిన్యూ చేద్దాము అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కరెక్టా కాదా అనేది కమెంట్ చేయండి. మీ ఐడియాస్ కూడా షేర్ చేసుకోండి, 10 మందికి ఉపయోగపడతాయి కదా. మధ్యతరగతి వాళ్ళకి ఆశలు ఎక్కువ, అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మీ ఐడియా అనేది ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడుతుందేమో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా లైక్ కూడా. Thanks for watching.